Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆంధ్రజ్యోతి వీక్లీ మ్యాగజైన్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఫ్యాక్ట్స్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headline balance balance as it ఈస్గా మనం ఇక్కడ కూడా అలానే రాద్దాం. చూడండి, హెడ్లైన్ బ్యాలెన్స్ బ్యాలెన్స్. చూడండి, ఇక్కడ ఇటీవలే 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంది ఇండోనేషియా. కాబట్టి మనం దేంతో మొదలు పెట్టాలంటే ఇండోనేషియా ఏది జరుపుకుంది? ఇండోనేషియా. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటి? ఇండోనేషియా. కాబట్టి ఇండోనేషియా రీసెంట్లీ సెలబ్రేటెడ్. రీసెంట్లీ అంటే ఇటీవలే. చూడండి, ఇటీవలే 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంది ఇండోనేషియా. రీసెంట్లీ సెలబ్రేటెడ్ అంటే ఇండోనేషియా ఇటీవలే సెలబ్రేటెడ్ జరుపుకుంది. ఏం జరుపుకుంది? ఇట్స్ అంటే దాని యొక్క. చూడండి, మనం ప్రతిసారి క్లాస్లో చెప్పుకుంటున్నాం ఐటిఎస్. It's అంటే దాని యొక్క, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అప్పుడు అది it is అవుతుంది. ఇక్కడ మనకు అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అంటే దాని యొక్క. 79th independence day, 79th అంటే 79వ ఇండిపెండెన్స్ డే, 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంది ఇటీవలే. చూడండి, ఇక్కడ 79th వచ్చినప్పుడు ఇలా నంబర్స్ పక్కన మాత్రమే మనం ఫస్ట్ సెకండ్ అని రాస్తూ ఉండాలి. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. రోమన్ నంబర్స్ రాసేటప్పుడు మనం ఇలా రాయకూడదు, ఫస్ట్ అని సెకండ్ అని రాయకూడదు. ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం, గుర్తుపెట్టుకోవాలి. కేవలం నంబర్స్ రాసేటప్పుడు మాత్రమే ఇలా రాయాలి, ఇది రాయకూడదు. ఫస్ట్ సెకండ్ థర్డ్ అని రాయాలి. ఇలాంటివి కూడా మీరు తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. Indonesia recently celebrated its 79th Independence Day. అలాగే ఈ సందర్భంగా అక్కడ అనేక రకాల ఆటల పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా అంటే మనం ఏం రాయాలంటే ఆన్ this occasion. చూడండి, అక్కడ అనేక రకాల ఆటల పోటీలు జరిగాయి. Many kinds of games competitions were held there. చూడండి, మెనీ కైండ్స్ ఆఫ్ కాంపిటీషన్స్ అంటే చాలా రకాల ఇక్కడ చూడండి, అనేక రకాలని ఉంది. ఇక్కడ చాలా రకాలు అనొచ్చు లేదా అనేక రకాలు అనొచ్చు. మెనీ కైండ్స్ ఆఫ్ కాంపిటీషన్, అనేక రకాల పోటీలు. వర్ హెల్డ్ అంటే ఇక్కడ జరిగాయి అని ఉంది. వర్ హెల్డ్ అంటే నిర్వహించబడ్డాయి లేదా నిర్వహించారు. దేర్ అంటే అక్కడ, అక్కడ అనేక రకాల ఆటల పోటీలు జరిగాయి, అక్కడ అనేక రకాల ఆటల పోటీలు నిర్వహించారు అని కూడా చెప్పొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కొక్క వాక్యాన్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ మనం కనుక రాస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే సురబయాలో బాలుర కోసం జరిగిన ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ అందరినీ ఆకట్టుకుంది. చూడండి, ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ అందరినీ ఆకట్టుకుంది కాబట్టి ఇక్కడ ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ అనేది మనకు సబ్జెక్ట్గా రావడం జరిగింది. కాబట్టి this cycle balance competition అని మొదలు పెట్టాలి. The cycle balance competition అంటే ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ బాలుర కోసం జరిగిన అంటే ఫర్ బాయ్స్. చూడండి, ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. The cycle balance competition for boys అంటే బాలుర కోసం జరిగిన ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ ఎక్కడ జరిగింది? సురబయాలో అంటే ఇన్ సురబయ. అందరినీ ఆకట్టుకుంది, అట్రాక్టెడ్ ఎవ్రీవన్ లేదా అట్రాక్టెడ్ ఆల్ అని కూడా అనొచ్చు. This cycle balance competition for boys in Surabaya attracted everyone అంటే సురబయాలో బాలుర కోసం జరిగిన ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ అందరినీ ఆకట్టుకుంది. అలాగే నదీ కాలువ మీద ఏర్పాటు చేసిన చెక్క మీద సైకిల్ నడిపించడం మాటలా? చూడండి, ఇది క్వశ్చన్ మార్క్ లో ఉంది కాబట్టి మనం దేంతో మొదలు పెట్టాలంటే క్వశ్చన్ మార్క్ తో మొదలు పెట్టాలి. Do you think riding a bicycle on a wooden plank on a river canal easy? చూడండి, do you think మీరు అనుకుంటున్నారా, రైడింగ్ ఏ బైసికిల్ అంటే సైకిల్ నడిపించడం, ఆన్ ఏ వుడెన్ ప్లాంక్ అంటే చెక్క మీద, ఆన్ ఏ రివర్ కెనాల్ కాలువ మీద, కాలువ మీద ఏర్పాటు చేసిన చెక్క మీద సైకిల్ నడిపించడం మాటలా, ఈజీ అంటే తేలిక. చూడండి, ఇటీవలే 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంది ఇండోనేషియా. ఈ సందర్భంగా అక్కడ అనేక రకాల ఆటల పోటీలు జరిగాయి. సురబయాలో బాలుర కోసం జరిగిన ఈ సైకిల్ బ్యాలెన్స్ పోటీ అందరినీ ఆకట్టుకుంది. నదీ కాలువ మీద ఏర్పాటు చేసిన చెక్క మీద సైకిల్ నడిపించడం మాటలా? Indonesia recently celebrated its 79th Independence Day. On this occasion, many kinds of competitions were held there. This cycle balance competition for boys in Surabaya attracted everyone.
Do you think riding a bicycle on a wooden plank on a river canal easy? ఇలా మీరు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.